చేవెళ్ల ప్రజా ఆశీర్వాద యాత్రలో క్యాడర్లో కేసీఆర్ జోష్ పెంచారు. బీసీలు సంఘటితమై తమ సత్తా చాటాలని పిలుపునిచ్చారు. 4 నెలల పాలనలో కాంగ్రెస్ ప్రజల గురించి ఆలోచించినట్టుగా ఎక్కడా కనిపించలేదన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ చేసిందేం లేదని మండిపడ్డారు. రెండు జాతీయ పార్టీలకు గట్టిగా బుద్ధి చెప్పాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్కు పార్లమెంట్కు పంపించి బీసీ బిడ్డల ఐక్యతను చూపించాలని కోరారు. రైతులు, దళిత బిడ్డల పక్షాన తాను పోరాటం చేస్తూనే ఉంటానని, ఊరుకునే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ కోసం. తాను జీవించి ఉన్నన్ని రోజులు రాష్ట్ర ప్రజల మంచి కోసం, ప్రజల హక్కుల కోసం హక్కులు కాపాడేందుకు పోరాడతానని బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ హామీ ఇచ్చారు. రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో తీసుకొచ్చిన దళిత బంధు నిధులు విడుదల చేయకుంటే 1,30,000 మంది దళితులతో సెక్రటరియట్ పక్కనున్న 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం దగ్గర దీక్ష చేస్తామని సర్కారుకు హెచ్చరించారు. చేవెళ్లలో జరిగిన ప్రజా ఆశీర్వాద సభలో ఆయన మాట్లాడారు. తాము 10 ఏళ్లు రైతులను, ప్రజలను కాపాడుకున్నామని, ఇప్పుడు పంటలు ఎండిపోవడం చూస్తుంటే బాధ కలుగుతుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అన్ని పంటలు కూడా నాశనం చేస్తూ ఉన్నది, అక్కడ నీళ్ళు ఇవ్వట్లేదంటూ కూడా ఒక వార్తని కేసీఆర్ నిన్న చేవెళ్ల సభలో చెప్పినటువంటి పరిస్థితి. రాష్ట్ర పరిస్థితి చూస్తే అవుతున్నది, బాధ అవుతున్నది, ఉన్నది ఉన్నట్టు నడపడానికి చేతనంత లేదా, వాగ్దానాలపై చిత్తశుద్ధితో కూడా కార్యాచరణ లేదు. పంట బోనస్ ఇవ్వకుంటే యుద్ధం చేద్దాం, దళిత బంధు కోసం అంబేద్కర్ విగ్రహం దగ్గర 1,30,000 మందితో దీక్ష చేస్తా, మోటార్లకు మీటర్లు రావద్దంటే బీజేపీని నేలకేసి గుద్దాలే, జ్ఞానేశ్వర్ గెలుపు బీసీల అభివృద్ధికి మలుపు, రంజిత్ రెడ్డి బీఆర్ఎస్ ఏం తక్కువ చేసింది, చేవెళ్ల ప్రజా ఆశీర్వాద సభలో బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ భారీగా తరలివచ్చిన ప్రజలతో కిక్కిరిసిన ప్రాంగణం అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. అదే ఇక్కడ కేసీఆర్ ప్రధాన అంశాలను చెప్పిండు. ఏమేమి చెప్పిండంటే, పూర్తిగా దళిత బిడ్డలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో దళిత బంధు తీసుకొని వస్తే దళిత బంధుని కాంగ్రెస్ పార్టీ 4 నెలల్లోనే నాశనం పట్టించింది. దాని గురించి ఊసు కూడా లేకుండా చేసింది. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో తీసుకొచ్చినటువంటి దళిత బంధు కనుక ఇవ్వకపోతే 1,30,000 మంది దళితులతో అదే సెక్రటరియట్ పక్కన ఉన్నటువంటి 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం వద్ద నిరాహార దీక్ష చేస్తా అని చెప్పి కూడా కేసీఆర్ మరో ఉద్యమ నాయకుడిలాగా మాట్లాడినటువంటి సన్నివేశం. అయితే ఇక్కడ బీసీలంతా ఏకటితం కావాలి, బీసీలంతా ఒక్కటి కావాలి, జ్ఞానేశ్వర్ ముదిరాజ్ని పార్లమెంట్ పంపాలి అంటే బీసీలు ఒక్కటి కావాలి, బీసీల గొంతు పార్లమెంట్లో వినిపించాలంటే జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గెలవాలి అంటూ కూడా కేసీఆర్ నిన్న అక్కడ మాట్లాడినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ప్రశ్నల వర్షం అయితే కేసీఆర్ కురిపించింది అనేది నిజం. కానీ మేము 10 సంవత్సరాల కాలంలో రైతులకు నీళ్ళు అందించకుండా ఏ రోజు ఉండలేదు. రైతులను చూస్తే బాధ అవుతా ఉన్నది. తెలంగాణ కోసమే పుట్టింది బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ కోసమే పాటుపడుతుంది బీఆర్ఎస్ పార్టీ అంటూ కూడా నిన్న మాట్లాడినటువంటి విషయం. అయితే రంజిత్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ ఏం తక్కువ చేసింది? బీఆర్ఎస్ పార్టీకి రంజిత్ ఏం చేసిండు? రంజిత్ రెడ్డి ఏం చేసిండు? ఎంపీ రంజిత్ రెడ్డికి టికెట్ ఇవ్వడానికి కారణం ఏంది? ఈరోజు భారత రాష్ట్ర సమితికి ఒక ఈ సిచ్యువేషన్ రావడానికి బయట నుంచి వచ్చినటువంటి నాయకులే, అది ముమ్మాటికి నిజం. ఉద్యమకారులు కొంచెం అంత పెద్దపీట వేసి ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఈరోజు పటిష్టంగా మరోసారి అధికారంలోకి వస్తుండే, కొంతమందికి ఈ యొక్క మార్పు చేర్పులు జరుగుతుండే. కానీ ఇక్కడ రంజిత్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ ఏం తక్కువ చేసింది? బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సిట్టింగ్ ఎంపీగా ఉండి కాంగ్రెస్లో టికెట్ కోసం పోయినటువంటి రంజిత్ రెడ్డికి అంతకుముందే అసెంబ్లీ ఎన్నికల ముందే పొట్టు పొట్టు తిట్టిండు రేవంత్. గుడ్ల దొంగతనం చేసినోడని, దాన స్కామ్ చేసినోడని, అదని ఇదని పొల్లు పొల్లు తిట్టి ఇప్పుడు తెచ్చుకొని కండవప్పుకున్నాడు. అంటే ఒక సామాజిక వర్గానికి రాజకీయ నాయకులు ఎప్పుడు ఒకటే ప్రజలారా. ఏ పార్టీ నాయకులైనా రాజకీయ నాయకుడు అంటే వాడు బురదలో ఉన్నటువంటి పందిలాంటోడు. బయటికి పోయినాక వాడు బురదలో సేపు హాయిగా ఉంటుంది. బురదల నుంచి బయటకు పోయినాక ఆ బురదను తీసుకొని ఇంకో పందికి అందిస్తాడు, లేదా మంచిగున్న గోడను ఖరాబ్ చేస్తాడు. రాజకీయ నాయకులంతా ఒకటే. దయచేసి కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలారా, పార్టీలను మనసులో పెట్టుకొని పార్టీలు నా పార్టీ, ఇది నా పార్టీ అని చెప్పి కొట్టుకోవడాలు ఇవన్నీ చేయకండి. రాజకీయ నాయకులు ఇప్పుడు గెలిచినటువంటి అభ్యర్థి, ఓడిపోయిన అభ్యర్థులు ఒకే కార్లో తిరిగే రోజులు కూడా చాలా చూసాం మనం. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో చేవెళ్ళ సభ మాత్రం ఒక యుద్ధానికి కేసీఆర్ కాలు దువ్వినట్టుగా అనిపించింది. చేవెళ్ళ సభలో పూర్తి స్థాయిలో చేవెళ్ళ మరోసారి బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉన్నది, ఎడ్జున్నది అని చూపించడానికే బీఆర్ఎస్ సభ నిన్న సక్సెస్ అయినట్టుగా ఇక్కడ రాసుకుంటూ వచ్చారు. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో పోరాటం చేస్తూనే ఉంటా, తెలంగాణ ప్రజా సమస్యల మీద, తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యల మీద పోరాటానికే కేసీఆర్ పుట్టిండు, బరాబర్ కొట్లాడతాడని కూడా ఈ వార్త తీసుకొని వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ